నంద్యాల జిల్లా అగ్రి ట్రేడ్ మరియు మార్కెటింగ్ అధికారి వారి కార్యాలయములను ఈ పేరును రాత్రికి రాత్రే ఎవరికి తెలియకుండా, ఎలాంటి ప్రభుత్వ ఉత్తర్వులు పొందకుండా జిల్లా అధికారి అనే హోదాతో వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనం పైన పేరు రాయడం వివాదంగా మారింది. నంద్యాల జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి కల్పనా కుమార్ని మీరు ఇలా పేరు ఎలా రాస్తారని ప్రశ్నించడంతో జిల్లా అగ్రిట్రేడ్ అధికారి ఎస్కే అబ్దుల్ రెహమాన్ నేను మీకంటే పెద్ద అధికారినంటూ పేర్లు రాస్తే ఏమైతుందని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కల్పనా కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా పేర్లు రాసుకోవడం చాలా తప్పు. ఎందుకంటే ఈ భవనం పేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనం. అయితే జిల్లా అగ్రిట్రేడ్ మరియు వ్యవసాయ శాఖ అధికారి వారి కార్యాలయానికి సొంత భవనం లేకపోవడంతో తమపై ఉన్న ఫస్ట్ ఫ్లోర్ను వారికి ఆఫీస్గా ఇచ్చాం. ఇందుకు సంబంధించి వారి వారి ఆఫీస్ ముందర నేమ్ ప్లేట్ రాసుకోవచ్చు. అదేవిధంగా అధికారి ఆఫీస్ ముందర కూడా తన నేమ్ ప్లేట్ బోర్డు పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఆఫీస్ ముందర పైభాగాన అగ్రి ట్రేడ్ మరియు మార్కెటింగ్ అధికారి జిల్లా కార్యాలయం అని రాత్రికి రాత్రే పేరు మారడం సరైంది కాదు. ఈ విధంగా రాయాలంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఉత్తర్వులు పొందాల్సి ఉంటుంది. ఇలాంటి ఉత్తర్వులు పొందకుండా అలా పేర్లు రాయడం సరైంది కాదని ఆమె తెలిపారు.
కార్యాలయము మార్కెట్ కమిటీ ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి ఇది కార్యాలయం ఉంది. అంటే వారికి లాస్ట్ ఇయర్ కొత్తగా అంటే డాట్మా వాళ్ళకి కొత్తగా అంటే టెంపరవరీగా అలాట్ చేశాము. వాళ్ళు అంటే మా దృష్టికి రా అంటే రాకుండా మార్నింగే వచ్చి రాపించుకున్నారు. అది ఒక విధంగా అలా చేసుండకూడదు. మేము దీనిపైన పైన అధికారులకు తెలిపి దీనిపైన చర్యలు తీసుకుంటామండి.
అట్లా
IT కార్యాలయంలో వాళ్ళు ఉంటున్నారు. పైన అన్నది అసలైన చై చైర్మన్ ఛాంబర్. సో రేపు చైర్మన్ గారు వచ్చినప్పుడు దాని మీద అబ్జెక్షన్ తెలుపుతారనమాట. సో దాని మీద మేము హయ్యర్ అఫీషియల్స్కి తెలుపుతాము. అంటే ఇప్పటికైతే వాళ్ళు రాసుకున్నారు డిస్ట్రిక్ట్ ఆఫీసర్. అంటే వాళ్ళు ఒకవైపు రాసుకోవాలి, వాళ్ళ కార్యాలయము అంటే టెంపరవరీగా అలాట్ చేసాం, వాళ్ళు రాసుకోవాలి. కానీ అంటే మార్కెట్ కమిటీ పైన రాయటం అన్నది సమంజసం కాదు. దాన్ని మేము పై అధికారులకి తెలుపుతాము.
ఏమైనా తుడిపేసి ఏర్పాటు చేస్తామా మేడం మనం?
అదే పైన అధికారులకు తెలిపి మేము.
జాయింట్ కలెక్టర్ ఆయన కూడా ఐఏఎస్ఏ కదా, జాయింట్ కలెక్టర్ కార్యాలయం అని ఉంటుందా? ఉండదు కదా. అదే జిల్లా కలెక్టర్ ఆఫీసులో డిఆర్ఓ ఉంటారు, డిప్యూటీ రెవెన్యూ జిల్లా జిల్లా రెవెన్యూ అధికారి కూడా ఉంటాడు. అంటే జిల్లా రెవెన్యూ అధికారి సార్, వాళ్ళు ఉన్నటువంటి ఛాంబర్లో వాళ్ళ పేర్లు మాత్రమే రాసుకోవడానికి హక్కులు ఉంటాయి. ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనం ఉంది. వాళ్ళు జిల్లా నూతన జిల్లా ఏర్పడడం వల్ల జిల్లా అగ్రి మరియు వ్యవసాయ అధికారి వారి కార్యాలయానికి రూమ్ కాలు చైర్మన్ ఛాంబర్ కాలవడం వల్ల పైన అలాట్ చేసినారు. వారి ఆఫీస్ ముందర బోర్డు వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ కింద కూడా ఒక బోర్డు వేసుకోవచ్చు. కానీ దీని మీద పేరు రాయడం అనేది చాలా తప్పు. ఒకవేళ అది పేరు రాయాలంటే కూడా జిల్లా కలెక్టరే కాదు, జిల్లా కలెక్టర్కు ఇక్కడ సెక్రటరీ లెటర్ పెట్టాలా, ఆ లెటరు ప్రిన్సిపల్ సెక్రటరీకి, వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రిన్సిపల్ సెక్రటరీకి పోవాలా, కన్సర్న్ మినిస్టర్కి పోవాలా, ఒక ప్రొసీడింగ్స్ రావాలా. వితౌట్ ప్రొసీడింగ్స్ అంటే ప్రభుత్వ ఉత్తర్వులు లేకుండా ఇలాంటి చేయడము చాలా తప్పు. కాబట్టి ఆయన వాటిని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
విషయం జిల్లా పేరు రాసినారు కదా విషయం
దాని గురించి ఎందుకు లేవు కదా.
ఇప్పుడు దాకా చెప్తారు కదా సార్, ఇప్పుడు దాకా చెప్తారు కదా.
అంటే ఆమె అన్నింది, మేము పై అధికారుల దృష్టికి తీసుకొని పోయి రాపిచ్చాము. ఏం అదేం ఏం లేదు, దాని గురించి ఎందుకు. ఓకే, ఆమె ఏమన్నా చేసినప్పుడు చూద్దాం, అంతే కదా.
ఏమని అడిగింది సార్ మేడం?
మా పర్మిషన్ తీసుకోవాలన్నారు. ఓ జిల్లా అధికారి ఎట్లా పర్మిషన్ తీసుకుంటారు? పై లెవెల్లో ఆయన పిఐసిగా చైర్మన్ ఉన్నాడు, జేడి జాయింట్ డైరెక్టర్ కడప. వారు అనుమతి తీసుకొని రాస్తే గవర్నమెంట్ అదే కదా, ఎవరిది సంబంధం ఏముంది రాసుకో అని అన్నాడు. ఆయన ఆయన రాసుకోమంటే రాపిచ్చేసాం. ఇంకా దాని గురించి ఏం లేదు. ఇప్పుడు ఆమె చూసి అదే కలర్ కొడతామని అనిందంట, కొట్టినప్పుడు చూద్దాం, కమిషనర్ లెవెల్ తీసుకుంటే.
అంటే మీరు
ఆమె ఏమో మళ్ళీ ప్రతిదీ ఏదైనా మా అడగాల, మా మార్కెట్లో ఉన్నారు మీరు అంటుంది. మా మార్కెట్ అంటే ఆమెకే ఒకటే సంబంధం కాదు, ప్రజలది ఇది. అది కాక ఒకవేళ ఆఫీసర్గా నాకు కూడా అధికారం ఉంటుంది కదా, మాకు అలాట్ చేస్తే అయిపోయాం మా ఆఫీస్ అది. ఇప్పుడు మా ఆఫీస్లో ఇక్కడ కసువు ఏమన్నా అది పెట్టుకుంటే ఎవరిని అడుగుతారు?
మిమ్మల్ని
మమ్మల్ని అడుగుతారు. ఆఫీసు చిందరవందరగా అన్ని పారే పేపర్లు పారేసి అట్లా చేస్తే ఎవరిని అడుగుతారు? నన్నే అడుగుతారు. కాబట్టి మా వరకు నీట్గా ఉండాలని మేము రైతు బజార్లో కూడా బోర్డులు పెట్టిస్తున్నాము. రేట్లకి రై ప్రజలు చూసి అది కూడా రెడీ చేయించాము. రేపు మర్నాడు అయిపోతే పాతేస్తాము. రేట్లు చూసి ప్రజలు కొనే మాదిరి వాళ్ళకి ఏ రేటు ఎట్లా ఉందనేది తెలియదు. ఆ విధంగా దాంతోపాటు ఇది కూడా రాపిద్దామని ఇప్పుడు అనుకున్నాము, రాపిచ్చినాము. ఆమె ఒక సెక్రటరీ ఉండొచ్చు ఈ కమిటీకి, కానీ జిల్లా అధికారి నేను నేను కూడా ఇంకా ఆమె అంటే ఇది చిన్న విషయం, ఏం పెద్ద విషయం కాదు. ఆఫీస్ పేరే రాపిచ్చింది, నా పేరన్నా రాపిచ్చింటే ఏదైనా అబ్జెక్షన్ చేయొచ్చు, ఎట్లా రాస్తారు మీరు పైన మీ పేరు అని అనొచ్చు. ఆఫీస్ పేరు రాపియడంలో తప్పేముంది అని అన్నాను నేను. అట్లా రాయకూడదు, తీసేయండి మీరు అని. కుదరదు అట్లా, మేము రాపిస్తాము, మేము పై అధికారుల అనుమతి తీసుకున్నాము అని చెప్పినాను.
ఏమన్నారు సార్ దానికి?
సరే సరే అనింది. సరేలే అన్నా.
ప్రొసీడింగ్స్ ఉందా దీనికి సంబంధించి? ప్రొసీడింగ్స్ ఏమన్నా దీనికి సంబంధించి మీకు ఉంటాయి కదా పై?
దేనికి? మాకు ఆఫీస్ అలాట్ అయింది ఉంది.
అదే ఉంది ఆ కాపీ, ఒక కాపీ.
అంటే ఆ ప్రొసీడింగ్ అంటే ఓరల్గా ఉంది, ఓరల్గా.
రిటర్న్ కూడా ఉంటారు కదా, రిటర్న్కి ఇస్తారు కదా.
అవు మార్కెట్ యార్డ్లో ప్రతి జిల్లాల్లో మార్కెట్ యార్డ్లో కేటాయించారు ఆఫీసు ప్రతి జిల్లాలో.
ఉమ్.
అట్లా మార్కెట్ యార్డ్లోనే ఇప్పుడు ఇది ఖాళీ ఉంది కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసి ఇక్కడికి ఇచ్చారు ప్రస్తుతం. ప్రస్తుతం అని ఏం లేదు, ఇంకా ఉంది కదా ప్రతి పాత జిల్లాల్లో కూడా, కర్నూలులో కూడా మార్కెట్ యార్డ్లోనే ఉంది. ఇది బిల్డింగ్ అన్నీ లేవు, ఒకటే బిల్డింగ్ ఉంది కదా, దీంట్లోనే అలాట్ చేసినారు మాకు. కింద వాళ్ళు ఉంటారు, పైన మీరు ఉండండి అని.
ఇక్కడ మీరు ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు సార్?
రెండేళ్ళు అయింది. జూన్ ఏప్రిల్కి రెండు వేల జిల్లా డివైడ్ అయినప్పుడు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ఇక్కడ ఉంది ఆఫీసు. ఇంకా మేము ఇంకా కొద్దిగా రిపేర్ అది చేద్దామంటే మేమే ఉన్నాయి.
వీళ్ళు మీ మీరు ఇందాక అన్నారు కదా సార్, పై లెవెల్ అథారిటీస్ పర్మిషన్ ఉందని వాళ్ళు ఆన్ పే ఆన్ పేపర్ ఇచ్చినారా ఏమన్నా?